ఎంత పడింది?
40,000 చెప్పిండు, ఇక 30కి వచ్చేసిండు.
30కి? ఇంత పెద్దది?
అన్న స్పాన్సర్ మా అన్న.
అన్న పేరా? అన్న పేరు చెప్పు.
వినయ్. వినయ్.
వినయ్ అన్న నా పేరు.
వినయ. ఎంత మొత్తం ఐడల్ స్పాన్సర్ అంతా అన్ననేనా?
అన్ననే.
ఏంది ఒక్కొని చేయి మీద పెట్టిర్రు అంతా కలిసి?
అన్న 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 దగ్గర ఉండే పెట్టేసిండు అన్న.
ఆహా, ఓకే.
అన్నకు భక్తి ఉంది.
ఎందుకు లాస్ట్ టైం లడ్డు తీసుకుండా లేకపోతే ఉట్టిగానేనా?
ఉట్టిగానే.
స్పాన్సర్ ఒట్టిగానే.
అన్న ఎందుకన్నా, రీజన్ ఏంటి?
దేవుడు అంటే ఇష్టం చాలా.
బాగా టచ్ చేసినావు. దేవుడు అంటే ఇష్టం కాబట్టి ఐడల్ లైక్ గిఫ్ట్ ఇచ్చిండు అంతేనా? మనం ఏం చేసినాం అందరం మళ్ళా?
అందరం 10-10 వేలు వేసుకున్నాం ఇక. మొత్తం ఒక 10 మంది ఉన్నాం మేము.
మొత్తం బడ్జెట్ అంతా ఎడిదాకా పోయింది?
లక్ష దాకా పోయింది.
లక్ష దాకా పోయిందా? ఇక దేవుని కోసం ఆ మాత్రం చేయాలి అంటావు అంతేనా?
అంతే అన్న.
నాకు ఇంకొక క్వశ్చన్ ఉంది. యాక్చువల్గా మనం అన్ని వినాయకులను చూసినాం కదా, మనం ఛత్రపతి శివాజీ మహారాజు ఉన్నది వినాయకుడు తీసుకోవడానికి రీజన్ ఏంటి?
వీడు
నేనా?
వీడే అన్న, వీడు ఫ్యాన్ ఛత్రపతి శివాజీకి.
అంతేనా?
కట్టర్ హిందూ కదా, ఆ మాత్రం తీసుకో.